తెలుసుకున్నవి ఆచరణలో పెట్టడంలో విఫలమవుతున్నామని యాక్షన్ తీసుకోవడానికి నన్ను నేను ఎలా మార్చుకోవాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అసలు ఆచరణ ఎందుకు పెట్టాలనే దానికి క్లియర్. అంటే ఫస్ట్ రాజ్ కుమార్ గారు ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఏదైనా ఇదనే కాదండి, తెలుసుకున్నవి కానీ తెలిసినవి కానీ తెలియనివి కానీ ఏదైనా సరే ఒక విషయానికి మనం ఆచరణలో పెట్టాలంటే మొట్టమొదటి క్వశ్చన్ మీరు అడగాల్సింది, మిమ్మల్ని మీరు అడగాల్సింది వై, ఎందుకు నేను ఈ పని ఎందుకు చెయ్యాలి? ఆ ఎందుకు చెయ్యాలి అన్న క్వశ్చన్కి మీ దగ్గర కనుక సహేతుకమైన ఆన్సర్ లేకపోతే మీరు ఎంత సులువైన పనైనా కానీ చెయ్యరు. ఎందుకు చెయ్యాలి అనే దానిలో మీ దగ్గర సహేతుకమైన ఆన్సర్ ఉంటే కనుక మీరు అది ఎటువంటి పనైనా సరే చేయడానికి వెనకాడరు. ఈ మధ్యకాలంలో చూడండి, రీసెంట్గా ఒక ఇవాళ నిన్న మొన్న ఒక న్యూస్, అంటే నేను జనరల్గా న్యూస్ చూడను, పేపర్ చదవను, న్యూస్ కంటెంట్ జోలికి వెళ్ళను, కానీ అయినా సరే నా దృష్టిలోకి ఏదో రకంగా ఏ ఫేస్బుక్లోంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి కొన్ని కొన్ని విషయాలు పడుతుంటాయి. సమ్ తెలుగు పర్సన్, ఒక తెలుగు వ్యక్తి, తెలుగు అబ్బాయి 2018లో విరాట్ కోహ్లీ ఒక మీటింగ్కి వస్తే ఆ మీటింగ్కి వెళ్ళి ఆ విరాట్ కోహ్లీ దగ్గర ఆటోగ్రాఫ్ ఫోటోగ్రాఫ్ తీసుకోవడానికి వీల్లేని పరిస్థితుల్లో డిసప్పాయింట్ అయ్యి, విరాట్ కోహ్లీ ఫ్యాన్ డిసప్పాయింట్ అయ్యి వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చిన తర్వాత విరాట్ కోహ్లీతోటి నేను ఫోటోగ్రాఫ్ ఆటోగ్రాఫ్ చేసుకోవాలంటే నేను తన సర్కిల్లోకి వెళ్ళగలగాలి అని చెప్పి ఆ రోజు నుంచి క్రికెట్ ఆడటం మొదలుపెట్టి ఇవాళ తను విరాట్ కోహ్లీ తన లేటెస్ట్ సెంచరీ కొడుతుంటే ఆ లేటెస్ట్ సెంచరీ కొట్టే టయానికి తను రన్నర్గా యువతల పక్క నించుని తన ఆరాధ్య క్రికెటర్ని ముచ్చటగా గ్రౌండ్లో ఇంకెవరు లేకుండా చూసి ఆ సెంచరీ కొట్టిన సందర్భంలో తన్ని కౌగిలించుకుని హగ్ చేసుకున్నాడు. తనతో కూర్చుని లేచి, అంటే తన సర్కిల్లో, తన ఫ్రెండ్ సర్కిల్లోకి తనకి వెళ్ళిపోయి తన సర్కిల్లో తను జీవించగలిగేటటువంటి స్థాయి కృషి చేశాడంటే ఎంతో కాలం పడుతున్నటువంటి సందర్భంలో ఈ 6 సంవత్సరాల్లో తను ఇండియన్ విరాట్ కోహ్లీతో సమానంగా బ్యాట్ పట్టుకుని ఆడగలిగే స్థాయికి వెళ్ళాడంటే, ఆ కృషి చేయగలిగాడంటే, ఆ ఆచరణ పెట్టగలిగాడంటే తనకున్న బలమైన why answer. ఎందుకు నేను క్రికెట్ ఆడాలి అంటే తన దగ్గర ఉన్న ఆన్సర్ అంత బలమైంది. అలా మీ దగ్గర మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో మీ దగ్గర అంత బలమైన ఆన్సర్ why అనేది ఉంటే డెఫినెట్గా ఆచరణ డెఫినెట్గా పెట్టగలుగుతారు.